హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఈ మెజర్మెంట్ ఉపయోగించి మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ లైనింగ్కి మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఎడ్జ్లన్నీ తీసేయడానికి ఒక లైన్గా ఒక డ్రాయింగ్ వేసుకోవాలి. ఇది వేసుకున్నాక బ్లౌజ్ వేస్ట్ వచ్చేసి 28 అండి. ఇది అంటే ఇది 28 సైజ్ బ్లౌజు. లెంత్ వచ్చేసి 13 అండి బ్లౌజ్ లెంత్ వచ్చేసి. తర్వాత ఆర్మ్ వచ్చేసి 15.5 ఉందండి. మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని 16 తీసుకుంటున్నాము. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ 13 ఉంది కదండి, దానికి 1 ఇంచ్ ఖర్చు కలుపుకొని 14 ఇంచెస్ బ్లౌజ్ లెంత్ డ్రా చేసుకోవాలండి. 14 ఇంచెస్కి నేను మార్కింగ్ డ్రా చేసుకున్నానండి, మార్కింగ్ పెట్టుకున్నాను. తర్వాత 2 ఇంచెస్ నెక్ తీసుకున్నానండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచెస్ నెక్ సరిపోతుందండి. తర్వాత 3 ఇంచెస్ ఏమో షోల్డర్ పెట్టాను. దాన్ని ఒక లైన్గా ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచెస్ సరిపోతుందండి. మనం 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుని దాన్ని లైన్గా డ్రా చేసుకోవాలి. తర్వాత 1.5 ఇంచ్ దగ్గర మనం చంక లోత్ అనేది తీసుకోవాలండి. 1.5 తీసుకుని దాన్ని రౌండ్గా డ్రా చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి 9 అండి. ఇది 9 ఇంచెస్కి మనం మార్కింగ్ పెట్టుకోవాలి. దాన్ని ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 పెట్టానండి. పైన 2 ఇంచెస్ పెట్టాను కదా, కింద 2.5 క్రాస్కి ఒక లైన్ వేసుకుని దాన్ని రౌండ్గా డ్రా చేసుకోవాలండి. తర్వాత బ్లౌజ్ వేస్ట్ వచ్చేసి 28 కదండి. ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే మనం ఖర్చులతో కలిపి 12 ఇంచెస్ యాడ్ చేసుకోవాలండి. 28కి నేను 12 ఇంచెస్ టేప్తో యాడ్ చేస్తున్నానండి. 40 వచ్చింది కదండి. 40ని డివైడెడ్ బై 4 చేయాలి. మీకు కన్ఫ్యూజ్గా ఉంటే టేప్ని ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్ వేసుకుంటే 10 వచ్చింది కదండి. 10కి నేను మార్కింగ్ డ్రా చేసుకుంటున్నాను, మార్కింగ్ పెట్టాను. తర్వాత ఆర్మ్ వచ్చేసి 16 కదండి. అది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం ఒకసారి కొలుచుకోవాలండి. 8 సరిపోయింది కదండి. నేను అక్కడికి 2 ఇంచెస్ ఖర్చుకి డ్రా చేస్తాను. దీని ప్రకారం మనం బ్లౌజు కటింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ వేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇది కస్టమర్కి మెజర్మెంట్ తీసుకున్నానండి. మెజర్మెంట్ తీసుకుని స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట.
తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. అదే క్లాత్ని 4గా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇది బ్లౌజ్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసి 6 ఇంచెస్. 6 ఇంచెస్కి ఇది పైపింగ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 7 ఇంచెస్ తీసుకోవాలండి. హ్యాండ్ టైట్ వచ్చేసి 11.5 ఉంది. మనం 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకుని బ్లౌజ్ లెంత్ వచ్చేసి 7 తీసానండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి చంక డౌన్కి వచ్చేసి 3 ఇంచులు సరిపోతుందండి. 3 ఇంచుల దగ్గర డ్రా చేశాను. హ్యాండ్ టైట్ వచ్చేసి 11.5 కదా, 11.5 ఆఫ్ చేస్తే 6కి ఒక పాయింట్ తక్కువ అండి. 5.5, 5.5కి మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకుని తర్వాత దానికి 1 ఇంచ్ ఖర్చు కలుపుకోవాలండి. 5.5కి 6.5 1 ఇంచ్ ఖర్చు కలుపుకుని 6.5 తీసుకోవాలి. తర్వాత 1.5 దగ్గర మనం మార్కింగ్ పెట్టుకుని దాని ప్రకారం డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నేను కిందకి పైకి కూడా డౌన్ చేస్తానండి. ఆర్మ్ హోల్ ఫ్రంట్ లోతుకి కూడా డ్రాయింగ్ వేస్తాను. దీని ప్రకారం మనం కట్ చేసుకోవాలండి. దీని ప్రకారం చుట్టూ కట్ చేసేసుకున్నాక టక్స్ పెట్టుకోవాలండి. మనం ఎక్కడైతే ఆర్మ్ హోల్ దగ్గర డౌన్కి ఒక డాట్ పెట్టాం కదండి, అక్కడ షోల్డర్ దగ్గర టక్స్ పెట్టుకోవాలి. తర్వాత మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదండి ఫ్రంట్ లోతు తీయడం కోసం, అక్కడ ఈ రెండింటికి మధ్యన సెంటర్లో ఒక 3/4 ఇంచు దగ్గర లోతు తీసుకోవాలండి. లోతు తీసేసుకున్నాక తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసి ఫ్రంట్కి మార్కింగ్ డ్రా చేసుకోవాలి. అది ఎలా ఉందో సేమ్ ఎగ్జాక్ట్గా అలా డ్రా చేసుకోవాలండి. దాని ప్రకారం నేను డ్రా చేసేస్తున్నానండి.
దాని ప్రకారం డ్రా చేసేసుకున్నాక చంక డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకోవాలండి, చంక రౌండ్ తిరిగి ఇక్కడ. తర్వాత ఉక్సులు పట్టి దగ్గర 1.5 తగ్గించేయాలండి, 1.5 తీసేయాలి. ఉక్సులు పట్టి దగ్గర 1.5 తీసేసాక సైడ్ జాయింట్ దగ్గర 1 ఇంచు తక్కువ మార్క్ చేసుకుని దాని ప్రకారం రౌండ్గా ఎలాగా షేప్ వచ్చేలాగా డ్రాయింగ్ వేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది 6 అండి. 6 పెట్టి మనం మార్కింగ్ వేసుకుని డ్రా చేసుకోవాలండి. రౌండ్ తీసుకోవాలి. దీని ప్రకారం మనం కట్ చేసేసుకోవాలండి డ్రాయింగ్ వేసుకున్న ప్రకారం. చుట్టూ డ్రాయింగ్ చేసుకున్న ప్రకారం కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసేసుకున్న ఫ్రంట్ డాట్స్కి వచ్చేసి 3.5 డాట్ పెడుతున్నానండి. 2 ఇంచెస్ ఏమో వెడల్పు, తర్వాత 2.5 ఏమో పొడవు పెడుతున్నానండి. 2.5 సరిపోతుంది. తర్వాత దాని ప్రకారం 1 ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుని సెంటర్ పాయింట్ తీసుకుని దాని ప్రకారం మిడిల్ డాటు చంక దగ్గర డాటు డ్రా చేసుకున్నానండి. దాని ప్రకారం టక్స్ పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టేసుకున్నాక షేప్ పట్టి కూడా నేను అదే బ్లౌజ్లో 4 ఫోల్డింగ్స్ పెట్టి 4 వచ్చేలాగా షేప్ పట్టి కూడా తీసేస్తున్నానండి. 4 ఇంచెస్కి ఏమో ఉక్సల పట్టి దగ్గర పెట్టాను. లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ పెట్టాను. దాని ప్రకారం డ్రాయింగ్ వేసేసుకొని కట్ చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel.